భక్తిని మించినటువంటి పరమౌషము ప్రపంచమునందు లేదు అసలు శాంతికి అంతటికీ కారణం ఎక్కడుంటుందో తెలుసా భక్తిలోనే ఉంటుంది ఎందుకో తెలుసా భక్తుడైన వాడు ఎప్పుడూ కూడా ఇలా చూపించడు ఇలా చూపించుకుంటాడు నేను మీ మీద కోప్పడవలసి వచ్చిందనుకోండి వెంటనే ఒక ప్రశ్న వేసుకుంటాడు నేను ఎందుకు కోప్పడాలయన్ని ఆయన తప్పు చేశాడు ఓ ఆయన తప్పు చేశాడని కోప్పడవలసి వస్తే నేను ఎప్పుడూ తప్పు చేయలేదా నేనే తప్పు చెయ్యలేదు కాబట్టి అవతలవాడి తప్పించడానికి నేను సమర్థున్నా అవతలవాడికి ఏం నాకు నాకెంత తెలుసు నన్ను తెలి తెలుసున్న వారొచ్చి నన్ను పరీక్షిస్తే నేనెంత నిలబడతాను ఇలా నేను ప్రవర్తించచ్చా అని ముందు తనని పరిశీలించుకుంటాడు తనని పరిశీలించుకున్నవాడెవడో వాడు విద్వాంసు